చంద్రబాబు నాయుడు మీద ఉన్న అభిమానం కొద్దీ, అలాంటి గొప్ప లీడర్ మీద ఉన్న అభిమానం కొద్దీ మేము ఈ జగన్మాత వైట్ హౌస్లో ఉన్నటువంటి మేము సభ్యులము, ఫ్రెండ్స్ము, శ్రేయోభిలాషులు కలిసి చిన్న కార్యక్రమం చేస్తున్నాము. ఏ పార్టీకి సంబంధం లేదు, అన్ని పార్టీలకు అతీతంగా మేము ఈ కార్యక్రమం చేస్తున్నాం. ఎందుకంటే చంద్రబాబు నాయుడు లాంటి గొప్ప లీడర్, ఆయన గుడ్ అడ్మినిస్ట్రేటర్ అని ప్రపంచ దేశాలే పొగడ్తలతో ముంచెత్తాయి ఎన్నో సందర్భాలలో. అతడు ఎప్పుడున్నా కూడా మన రాష్ట్రాలకి అభివృద్ధి పదంలో నడిపించే వ్యక్తి కాబట్టి అదే ఉద్దేశంతో, ఆ అభిమానంతోనే మేము ఒక చక్కటి కార్యక్రమాన్ని, ఏదో చిన్న కార్యక్రమం సంతోషంగా చేస్తున్నాము. ఎలాంటి ఏ పార్టీకి సంబంధం లేదు. చంద్రబాబు నాయుడు చాలా గొప్ప, ఆయనను ప్రపంచానికే సీఈఓ కూడా అనే అనడంలో కూడా అతిశయోక్తి లేదు. ఆయన ఎప్పుడున్నా కూడా రాష్ట్రాభివృద్ధికే పాటుపడ్డాడు. అదేవిధంగా మనం రెండు రాష్ట్రాలు, అక్కడ ఆంధ్రప్రదేశ్, ఇక్కడ తెలంగాణ అభివృద్ధి ప్రదంలో నడవాలని మా యొక్క ఆకాంక్ష. ఆ ఆకాంక్షతోనే మేము ఈ చంద్రబాబు నాయుడు మీద ఉన్న అభిమానం కొద్దీ ఈ చిన్న కార్యక్రమం చేపట్టడం జరిగింది. జై చంద్రబాబు నాయుడు.
మీ పేరు మీ పేరు సార్?
నా పేరు నా పేరు జగన్మోహన్, జగన్మాత వైట్ హౌస్, వరంగల్ పోచం మైదాన్.